Hello everyone, welcome to Amma Chethi Ruchi. ఈరోజు అమ్మ చేతి రుచిలో సంవత్సరం పాటు నిల్వ ఉండే ములక్కాయ పచ్చడిని ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపించానండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇంకా ఈ పచ్చడి తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ములక్కాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. వీటిని అయితే వాటర్తో అయితే తడపకూడదు. చెట్టు ములక్కాయలు అయితే కనుక ఒక తడి క్లాత్ తీసుకుని ఒకసారి తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో తుడిచేస్తే సరిపోతుంది. వీటిల్ని నీటితో కడిగితే ఏమవుతుందంటే నీరు అనేది ములక్కాయ అనేది పీల్ చేసుకొని మనం పచ్చడి పట్టినప్పుడు బూజు వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పేసి ఒక తడి క్లాత్తో తుడుచుకొని ఆ తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మళ్ళీ పచ్చడి తయారు చేసే ముందు పొడి క్లాత్తో ఒక్కసారి తుడిచేసుకుంటే ఎక్కడ అనేది తడి అనేది ఉండకుండా ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. సంవత్సరం పాటు పడతాం కదా, సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు. సో చూసుకొని జాగ్రత్తగా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ కాయలన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంటే పచ్చడికి ఏ ములక్కాయలు ఎంచుకోవాలి అనేది చాలామందికి సందేహం ఉండొచ్చు. పచ్చడి ములక్కాయలన్నా మనకి బయట దొరుకుతాయండి, పచ్చడి ములక్కాయలన్నా ఇస్తారు. లేదు అంటే మీకు సొంత చెట్లు ఉన్నట్టయితే కనుక కొంచెము ముదురు వచ్చిన తర్వాత తీసుకొని మీరు పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుంది. ముదురు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కండ అనేది ఉంటుంది కదండి ములక్కాయ లోపల. సో అది లేత ములక్కాయలు అయితే కనుక పచ్చడికి పనికిరావు. లేతగాను కొంచెం మొయినంగా ఉన్నా కానీ పనికిరావండి. కొంచెం ముదురుగా ఉంటే లోపల అనేది మనకి గుజ్జు అనేది ఉంటుంది కాబట్టి అది ఊరినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ములక్కాయ ముక్కలు వచ్చేసి మరీ చిన్నవిగా కోయకండి, మరీ పెద్దవిగా కోయకండి. ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్న కొలత వచ్చేసి మనము కేజీ కొలత అయితే ఉంటుంది కదండి, ఆ కొలతతో చూపిస్తున్నాను. కేజీ డబ్బాతో అయితే కాదు. మనకి తూకానికి కరెక్ట్గా కేజీ అవ్వాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నాకు తూకానికి కరెక్ట్గా కేజీ వచ్చిందనమాట. ఈ ముక్కలన్నీ కలిపి కరెక్ట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి కేజీ డబ్బాతో కూడా పట్టుకుంటారు. నేను చూపించే కొలత వచ్చేసి కేజీ ముక్కలండి. తూకానికి కేజీ ముక్కలు వచ్చాయి. ఆ ముక్కల వరకు నేను మట్టి చూపిస్తున్నాను. చూడండి, ఇలా నాకు ముక్కలు కేజీకి సరిపోయాయి అన్నమాట. కేజీ ముక్కలకైతే పడుతున్నాను.
ఇప్పుడు కేజీ ముక్కలకు వచ్చేసి మీకు పావు కేజీ చింతపండు అయితే పడుతుంది. చింతపండు పులుపును బట్టి మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చింతపండులో వాటర్ని యాడ్ చేసేసి వీటిని ఉడకపెట్టాలండి. చింతపండు గుజ్జు రావాలి కాబట్టి వీటిని ఉడకపెట్టాలి పొయ్యి మీద పెట్టేసి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనము గుజ్జుగా తీసుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత చూసారా, ఇలా మనము గరిటతో అనేస్తుంటే గుజ్జులాగా ఫామ్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి మీరు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కనుక మెత్తగా వస్తుంది బాగా. మీరు ఎంచుకున్న చింతపండులో ఏమైనా పుల్లలు కానీ ఏమైనా ఉంటే కనుక మీరు ముందే తీసేసుకోండి. అప్పుడు మీకు త్వరగా అనేది ఇదవుతుంది, త్వరగా మీకు ఉడుకుతుంది. మీరు గ్రైండ్ చేసేటప్పుడు కూడా పుల్లలు తగలకుండా ఉంటాయి. అంటే పీచులాగా ఉంటుంది కదండి పుల్లలు, అవి చెప్తున్నాను. ఇప్పుడు ఈ పావు కేజీ చింతపండులో ఒక గిద్ద గ్లాస్ ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇక్కడ వాటర్ యాడ్ చేశారు ఏంటి అని సందేహం రావచ్చు. నాకు వచ్చేసి కొంచెము పల్చదనం కోసము నేను వచ్చేసి కాచి చల్లార్చిన నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. ఏ పచ్చళ్ళలో అయినా మీరు కాచి చల్లార్చిన నీళ్ళు యూజ్ చేయొచ్చండి గ్రైండింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే కొంచెము గట్టిగా ఉన్నప్పుడు మనం కొంచెం లూజ్గా చేసుకోవాలి అంటే కనుక కాచి చల్లార్చిన నీళ్ళు అయితే యూజ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మీరు మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బేషన్లోకి తీసేసుకొని ఇక్కడ కొలత చెప్తున్నానండి. కారం వచ్చేసి ఒక కేజీ కొలత ముక్కలకి రెండు కేజీల కారం అయితే పడుతుంది. ఇది నేను ఇంట్లో తయారు చేపించిన కారం అండి, కొంచెం ఘాటు అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఎంచుకున్న కారం అనేది కొంచెం ఘాటు ఉంటే కనుక చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కూడా ఆవాలు మెంతులు కలిపిన పొడి కొద్దిగా అయితే తీసుకున్నాను. అంటే ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు ఒక స్పూను, అలా కొలత ప్రకారము వేసుకొని పౌడర్ చేసుకొని దాన్ని అయితే వీటిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే జార్లో చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను వెల్లుల్లిని కొంచెం గ్రైండ్ చేసేసానండి. ఆ తరువాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదండి పచ్చడిని, అది కూడా గ్రైండ్ చేసేసి తిప్పుకుంటే చక్కగా మనకి మెదుగుతుంది, మెత్తగా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా రుబ్బురోల్లో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ నాకు మిక్సీ అవైలబుల్గా ఉంది కాబట్టి మిక్సీలో తయారు చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ వేసేటప్పుడు కొంచెం బిగుతుగా ఉంది కాబట్టి, అంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను మళ్ళీ కాచి చల్లార్చిన నీళ్ళు యూజ్ చేశాను.
నేనైతే క్లియర్గా ఎక్కడ మిస్ కాకుండా అయితే క్లియర్ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే నిల్వ పచ్చళ్ళని మనం ఎక్కడైనా స్కిప్ చేస్తే వాళ్ళు కూడా తెలియకుండా చేసుకునే వాళ్ళు కూడా తెలియకుండా సేమ్ అదే మిస్టేక్స్ చేయొచ్చు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో నూనె తీసుకొని అందులో ములక్కాయ ముక్కల్ని లైట్గా వేయించుకోండి. కొంతమంది పచ్చి ముక్కల్నే పచ్చడి పట్టేస్తారు. అలా కాకుండా ఇలా లైట్గా వేయించుకోండి. వేయించి మీరు ఆ పచ్చడిలో కలిపినట్లయితే అప్పటికప్పుడు కూడా మీరు పచ్చడి అనేది తినొచ్చు అనమాట. ముక్క కొంచెం మెత్తగిల్లుతుంది. నేను ఈ వీడియోలో కూడా ఎంతవరకు వేయించాలి అనేది కూడా నేను క్లియర్గా చూపించాను. నూనె బాగా కాగినట్లయితే ముక్కలు అలా వేసి ఇలా తీసేయచ్చండి. ఈ వీడియోలో చూపించాను కదా, సేమ్ అంతవరకు కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా వేయడం ద్వారా ఏంటంటే ముక్క అనేది నూనెలో ఫ్రై అవ్వడం ద్వారా నూనె పీలుస్తుందండి. అండ్ పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ మనకి ముక్క కూడా ఊరుతుంది అనమాట. పచ్చడిలో వేసినప్పుడు ముక్క కూడా ఊరుతుంది. ఇది అప్పటికప్పుడైనా తినొచ్చండి, ఎందుకంటే మీరు నూనెలో కొంచెం లైట్గా ఫ్రై చేశారు కదా.
ఇక్కడ
ఇక్కడ నేను వచ్చేసి ఆయిల్ పప్పు నూనె అయితే తీసుకున్నానండి. అదే పచ్చళ్ళకి యూజ్ చేసే నూనె తీసుకున్నాను. ఇందాక ఫ్రై చేశాను కదా ముక్కలు, అవి కూడా అందులోనే ఫ్రై చేశాను. అవి ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత అదే ఆయిల్లో పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆవాలు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు వేస్తున్నాం కాబట్టి మినపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకొని మీరు ఈ తాలింపుని తీసుకొచ్చి పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మినప్పప్పు వేగితే కనుక మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పోపు అంతా రెడీ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలండి. ఈ పోపు అనేది కొద్దిగా చల్లారాలి. ఈలోపు మనము ఈ ముక్కల్ని పచ్చళ్ళలో కలిపేసుకుందాము.
ఇక్కడ
నేను చెప్పే టిప్ ఏంటంటే ముక్కల్ని అయితే మరీ ఎక్కువగా వేయించకూడదు ఆయిల్లో. లైట్గా అలా వేసి అలా తీసేయాలి. అలా చేయడం ద్వారా ముక్క అనేది చిదపదు, అలాగే ముక్క కూడా చక్కగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా పీలుస్తుంది. ఇప్పుడు తాలింపునైతే పచ్చళ్ళలో వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అప్పుడు
అప్పటికప్పుడు తినే కన్నా రెండో రోజుకి మూడో రోజుకి ముక్క అనేది చక్కగా ఊరిపోతుంది పచ్చళ్ళలో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడిని ఇలా కలిపిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనకి ములక్కాయలు అనేది సీజన్లో దొరుకుతూ ఉంటాయి కదా, మంచివి తీసుకొని ఎంచుకొని నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో చేస్తూ అయితే ఈ పచ్చడిని తయారు చేయండి. తప్పకుండా మీకు కూడా కుదురుతుంది. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. మీ విలువైన సజెషన్స్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends, thank you for watching.